ఆయన్నెవడు పట్టుకోలేడు, ఆయన అన్నింటినీ పట్టుకుంటాడు. అది ఇక్కడ మరొక అందం అండి. కానీ కృష్ణ అంటే పట్టువాడు. ఎంత పట్టు అంటే మామూలు పట్టు కాదుట. కృష్ణ అంటే కర్షణత్వాత్ కృష్ణ అని చెప్పాడు. కర్షణత్వాత్, కర్షించువాడు. ఆ పట్టు ఎవ్వడు తప్పించుకోలేడు. కర్షించుట మీరు వాడుతుంటారు శబ్దాన్ని, ఆ అని ఉపసర్గ వాడతారంతే, ఆకర్షించుట అని. కర్షించుట అంటే లాగుట, పట్టుకొనుట. ఆ పట్టు నుంచి ఎవడు జారిపోలేడు, ఎక్కడదున్నా అందులోకి వచ్చేయాల్సిందే. అలాంటి కర్షణ శక్తి స్వరూపుని కృష్ణుడు అంటారు. కానీ కర్షణ శక్తి స్వరూప అని అర్థం ఇక్కడ. అందుకే ఆయన అగ్రాహ్యుడే కానీ ఆయనకి అన్ని గ్రాహ్యములే. అన్నింటి కర్షించి పట్టుకుంటాడు ఇక్కడ. ఎలా పట్టుకుంటాడు అంటే మళ్ళీ వేదం ప్రకారంగా చెప్పబడుతున్నది, ఉధృతాసి వై దేవి కృష్ణేన శతబాహునాం. ఓ భూదేవి, వేల చేతులన్న కృష్ణుని చేత నువ్వు పట్టుకోబడ్డావు అని చెప్పాడు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి మంత్రమే ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యంచ హిరణ్యయేన. ఇది వైదిక వైజ్ఞానిక శబ్దం అండి, కృష్ణ శబ్దం. అంటే విశ్వమునందు కర్షణ అని ఒక శక్తి ఉంది. ఆ కర్షణ శక్తి ఎవరు తయారు చేశాడు? ఆయనే కర్షణ శక్తిగా విశ్వమునందున్నాడు. ఆ కర్షణ శక్తి చేతనే ఏవి ఎక్కడుండాలో అక్కడున్నాయి. భూమి, గ్రహములు ఇవన్నీ ఎక్కడుండాలో అక్కడున్నాయి. భూమి తనలో తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. ఎందువల్ల? సూర్యుడి నుంచి వచ్చే కర్షణ శక్తే కదా, దాని నుంచే వెళుతున్నాయి. కానీ జగత్తంతా కూడాను, జగత్తులో ఉన్న రకరకాల గ్రహ నక్షత్రాదులన్నీ వాటి వాటి కక్షల్లో వాటి వాటి పద్ధతుల్లో నడుస్తున్నాయంటే పట్టి నడిపేవాడు ఉన్నాడు. ఎక్కడున్నాడు వాడు? వీటంతటా వ్యాపించి పట్టి నడుపుతున్నాడు కదా. వ్యాపించిన విష్ణువే కర్షించాడు కనుక విష్ణువే కృష్ణుడయ్యా అని చెప్పారు ఇక్కడ. కానీ కృష్ణ శబ్దం కర్షణ శక్తి స్వరూప అని స్పష్టంగా చెప్తున్నదండి ఇక్కడ. ఒకటి కృష్ణవర్ణాత్మకత్వాత్ కృష్ణ, నీలంగా ఉంటాడు గనక, నీలం అంటే ఏంటో చెప్పుకున్నాం. రెండవది సచ్చిదానంద స్వరూప. మూడవది జగత్తుని పట్టి నడుపువాడు అది. అలాగే నేను భూమి యందు చొచ్చి ఒక నాగలి చొచ్చినట్టు చొచ్చుకు వెళ్ళి ఈ భూమిలోంచి నేను అన్ని సృష్టించగలుగుతున్నాను పరమాత్మ చెప్పాడు.